కోతుల అల్లరి గురించి అందరికీ తెలిసిందే. గుడికి, ఏదైనా పర్యాటక ప్రాంతానికి వెళ్లినప్పుడు కోతులు తప్పకుండా కనిపిస్తాయి. కనిపించడమే కాదు, వాటిని దాటుకుని వెళ్ళటం పెద్ద సవాలే. ఎవరి చేతిలో అయినా ఏదైనా కనిపించిందా వెంటనే లాక్కెళ్ళిపోతాయి. ఇలాంటి సంఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చాలా చూసుంటాం. తాజాగా ఓ రిసార్ట్ లాంటి ప్రాంతంలో ఓపెన్ ఏరియాలో హల్దీ ఫంక్షన్ నిర్వహిస్తున్నారు. పక్కనే అటవీ ప్రాంతంలాంటిది ఉంది. అక్కడ చాలా కోతులున్నాయి. ఇక్కడ హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయింది. అంతే, ఒక్కసారిగా ఆ ఫంక్షన్లోకి ఓ కోతి దూసుకొచ్చింది. ఇక అది చేసిన అల్లరికి అంతా వాకై చూస్తూ ఉండిపోయారు. హల్దీ ఫంక్షన్లో వధూవరులు సోఫాలో కూర్చుని ఉన్నారు. మిగతా వారంతా చుట్టూ చేరి ఫంక్షన్ ఏర్పాట్లలో బిజీగా ఉన్నారు. వారిలో ఓ యువతి ఓ పళ్ళెంలో స్వీట్స్ పట్టుకుని అక్కడ నిలబడి ఉంది. ఎక్కడి నుంచి చూసిందో కానీ ఓ కోతి ఒక్కసారిగా అక్కడికి దూసుకొచ్చింది. పెళ్లికొచ్చిన అతిథుల్లా నేరుగా వెళ్లి ఆ అమ్మాయి పట్టుకున్న స్వీట్ల పళ్ళెంలో నుంచి రెండు చేతులతో రెండు స్వీట్లు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఊహించని ఈ పరిణామానికి అక్కడున్న వారంతా అవాకయ్యారు. ఆ తర్వాత కోతి చేసిన పనికి అంతా నవ్వుకున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోని ఇప్పటికే 1 మిలియన్ మందికి పైగా వీక్షించారు.